భారత రిపబ్లికన్ పార్టీ ఆధ్వర్యంలో ముమ్మిడివరం మండలం పూలమ్మ చెరువు బుద్ధ పార్కు వద్ద మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బివి రమణయ్య 91వ జయంతి ఘనంగా నిర్వహించబడింది. ప్రైవేట్ హాస్టల్స్ను ప్రభుత్వ సంక్షేమ హాస్టల్స్గా మార్చిన ఘనత రమణయ్యది అని, దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టల్స్లో ఆయన చిత్రపటాలు ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని ఆర్పీఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఎం ఋషి డిమాండ్ చేశారు. పేద విద్యార్థుల అభివృద్ధి కోసం రిపబ్లికన్ స్టూడెంట్ ఫెడరేషన్ను స్థాపించిన దార్శకుడు రమణయ్య అని సీనియర్ న్యాయవాది దోనిపాటి ఆంజనేయులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఐ జిల్లా కార్యదర్శి చీకురుమల్లి శ్రీను నేతృత్వంలో బల్లా సత్యనారాయణ, మోక బాలయోగి, దాసరి సత్యనారాయణ, నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బివి రమణయ్య గారు, జోహార్ బివి రమణయ్య గారు, జోహార్ బివి రమణయ్య గారు, వర్ధిల్లాలి భారత రిపబ్లికన్ పార్టీ.
భారత రిపబ్లికన్ పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంతటా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారత రిపబ్లికన్ పార్టీని అభివృద్ధి చేయడానికి కృషి చేసిన మహోన్నతుడు మన బివి రమణయ్య గారు. ఆయన అల్లవరం నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా ఎన్నికై ఈ అట్టడుగు ప్రజల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసిన మహోన్నత మూర్తి బాబాసాహెబ్ బివి రమణయ్య గారు.
ఎక్స్-ఎమ్మెల్యే ఇప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అప్పుడు ఎమ్మెల్యేగా నెగ్గినటువంటి బివి రమణయ్య గారు, ఆయన యొక్క పుట్టినరోజు ఈవేళ. పుట్టినరోజు భారత రిపబ్లికన్ పార్టీ తరఫున స్టేట్ కమిటీ తరఫున పోటీ నిలబడ్డాం. ఆయన జయంతి మేము చేస్తున్నాం ఈవేళ. రమణయ్య గారు 1967లో అల్లవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి నెగ్గారు ఆయన. ఆ రోజుని మేము పియూసీ చదువుతున్నాం. పియూసీ చదువుతున్నప్పుడు
మాజీ శాసనసభ్యులు శ్రీ బివి రమణయ్య గారు 91వ జయంతి సందర్భంగా.
బివి రమణయ్య గారు జోహార్. బివి రమణయ్య గారికి.